హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో గులాబ్ జామున్. గులాబ్ జామున్ ప్రసిద్ధమైన భారతీయ స్వీటు. ఇది పాలపొడి, మైదా పిండి, కొన్నిసార్లు కోవాతో కూడా తయారు చేసుకోవచ్చు. అయితే దీనిని ఇంట్లోనే సులభంగా కూడా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. గులాబ్ జామున్ అనేది భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన స్వీట్లలో ఒకటి. మృదువైన గులాబ్ జామున్ కోసం మనము పాలు, పంచదార, నెయ్యి, ఇతర వస్తువులతో ఈజీగా చేసుకోవచ్చు. ఇవి సువాసన భరితంగా ఉంటాయి, ఎందుకంటే చక్కెర పాకంలో నానబెట్టుకుంటాం కాబట్టి. మొఘల్ చక్రవర్తి అక్బర్ పాలన సమయంలో ఈ స్వీట్ మొదట తయారైనట్లు నమ్ముతారు. అప్పటి గులాబ్ జామున్ భారతదేశం మాత్రమే కాకుండా ఇతర దక్షిణాసియా దేశాలలో కూడా ప్రసిద్ధి చెందింది. ఈ గులాబ్ జామున్ భారతీయ డెజర్ట్ చాలా పండుగలు, వేడుకలు, భోజనాలలో వడ్డిస్తారు. గులాబ్ జామున్ కోవా అంటే పాల ఘన పదార్థాలను ప్రధాన పదార్థంగా ఉపయోగించి తయారు చేస్తారు. కానీ కోవా చాలా చోట్ల దొరకదు. ఇంట్లో తయారు చేయడానికి పాల పొడిని కూడా ఉపయోగిస్తారు. ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో దీనిని తయారు చేసుకోవచ్చు. పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. దీనిని పండుగల సమయంలో కాకుండా బయట మార్కెట్లో కూడా విడివిడిగా అమ్ముతారు. ఈ ఎంతో సున్నితమైన ఈ గులాబ్ జామున్ విధానం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రెడీమిక్స్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకుని వచ్చి తయారు చేసిన ఈ గులాబ్ జామున్ అయితే సూపర్గా వచ్చిందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము రెడీమిక్స్ పౌడర్ తీసుకుని ఒక గిన్నెలోకి పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే పిండిని చాలా మనము ఒత్తుకుంటూ చాలా మృదువుగా అయ్యే వరకు కలుపుతూ ఉంటే మనకి ఉండలు కట్టడానికి ఈజీగా వస్తుంది. అలాగే ఒక బాణలీలో నూనె వేడి చేసి పెట్టుకోవాలి. నూనె వేడయ్యే లోపల పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలను నూనె వేడయ్యాక బంగారు గోధుమ రంగు వచ్చే వరకు వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ వేయించిన ఉండలను వేడి వేడిగా ఉన్న గులాబ్ జామున్ పాకంలో వేసేయాలి. నేనైతే ఒక గిన్నెలో ఫస్ట్ పంచదార, కొద్దిగా నీళ్లు వేసి పాకాన్ని అయితే రెడీ చేసుకున్నాను. గులాబ్ జామున్లను వేడి వేడిగా ఉన్నప్పుడే మనము ఈ పాకంలోకి వేసామంటే మనకి పాకమంతా బాగా పడుతుంది. పిండిని చాలా గట్టిగా లేదా పలుచనగా కలపకండి. ఉండలను వేయించేటప్పుడు నూనె చాలా వేడిగా ఉండకూడదు.
గులాబ్ జామున్ పాకంలో ఉండలను ఎక్కువసేపు నానబెట్టకండి, లేకపోతే అవి చాలా మెత్తబడిపోతాయి. గులాబ్ జామున్లకు మరింత రుచిని జోడించడానికి పిస్తా కానీ బాదాం కానీ చిన్న చిన్న నట్స్తో అలంకరించవచ్చు. మనము నట్స్ని తీసుకుని చిన్న చిన్నగా గ్రేట్ చేసి వేసామంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. అంతే, చూస్తున్నారు కదా అండి, ఎంత చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గులాబ్ జామున్ని. నేనైతే క్లాసిక్ టేస్ట్ వస్తుందని చక్కెర పాకంలోకి యాలకులు కూడా వేశాను. చాలా కమ్మగా ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధమైన స్వీట్ డెజర్ట్ అని చెప్పవచ్చు. పండుగలలో, పబ్బాలలో, అలాగే భోజనాలతో దీనిని చక్కగా ఆస్వాదించవచ్చు. సాంప్రదాయకమైన పద్ధ పద్ధతిలో చేశామంటే చాలా చక్కగా ఉంటుందండి ఈ జామున్ అయితే. ఈ జామున్ అయితే మనకి స్వీట్ షాప్లో కూడా ఎక్కువగా దొరుకుతుంది. కావాలంటే మనం అక్కడ తీసుకోవడం మనకి సాటిస్ఫైగా ఉండదు అనిపించినప్పుడు ఇంట్లోనే ఇలాగ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చక్కగా వస్తుంది. వీటిని షుగర్ సిరప్లోకి మనము యాలకులతో పాటు వేసుకున్నామంటే ఇంకా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఈ సులభమైన మార్గంలో ఈ గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేసాం కదా అండి. మీకందరికీ కూడా చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. అందరికీ తెలిసిన వంటకమే, కొత్త వంటకమేం కాదు.
కొత్తగా వంటలు చేసే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.